Kargil Vijay Diwas సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రాజకీయ పార్టీలు, విద్యార్థులు, మాజీ సైనికులు, పోలీసులు విజయ్ దివస్ ను జరుపుకున్నారు. అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించారు. దేశభక్తిని చాటుతూ భారీ ర్యాలీలు, జాతీయ జెండాలను ప్రదర్శించారు.
రాష్ట్రంలో కార్గిల్ విజయ్ దివస్ ను ఘనంగా జరుపుకున్నారు. పాకిస్తాన్పై విజయం సాధించి నేటికి 25 ఏళ్లు కావడంతో పలుచోట్ల జాతీయ జెండాలతో రాజకీయ పార్టీల నేతలు, విద్యార్థులు ప్రదర్శన చేపట్టారు. భరతమాత ముద్దుబిడ్డలుగా దేశ రక్షణలో సైన్యంలో చేరి సియాచిన్ మంచుకొండలలో ఎముకలు కొరిగే -40 డిగ్రీల చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద వేళ్లు పెట్టి నిత్యం సైనికులు దేశాన్ని కాపాడుతున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కొనియాడారు. కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు.
భారతమాత ముద్దు బిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యంలో చేరి సియాచిన్ మంచు కొండలలో -40 డిగ్రీల ఎముకలు కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద చేతులు వేసి నిత్యం ఒక క్షణం దేశాన్ని కాపాడేటువంటి సైనికులు కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులైన ఆ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వారందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తారు.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఆదిలాబాద్లోని మున్సిపల్ పార్కులోని స్తూపం వద్ద అమరవీరులకు జాయింట్ కలెక్టర్ శ్యామలాదేవి నివాళులు అర్పించారు. అనంతరం ఎన్సీసీ విద్యార్థులు, భాజపా, హిందూ ఉత్సవ నాయకులు పుష్పగుచ్చాలుంచి 2 నిమిషాలు మౌనం పాటించారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో జెండా ఊపి ర్యాలీని నిర్వహించారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన వీరుల పేర్లతో నినాదాలు ఇచ్చారు. 500 మీటర్ల జాతీయ పతాకాన్ని భుజాలపై మోసి ఊరేగించారు. బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు స్కూల్ విద్యార్థులు, పోలీసులు విజయ్ దివస్ ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో మాజీ సైనికులు కార్గిల్ అమరులకు నివాళులు అర్పించారు. అమర జవాన్ల స్తూపం వద్ద కార్గిల్ అమరులకు అంజలి ఘటించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ కార్గిల్ విజయ్ దివస్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. దేశం కోసం అమరులైన సైనికులను స్థానిక నాయకులు స్మరించుకుని పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో విద్యార్థి సేన, యువసేన ఆధ్వర్యంలో అచ్చంపేట పట్టణంలో జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ కూడలి వద్ద కార్గిల్ యుద్ధ వీరులకు నివాళులు అర్పించారు.